హాయ్ హాయ్ హాయ్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అబ్బా, టైం అయితే ఇప్పుడు ఒకటిన్నర. ఒకే రోజులో చేసేటువంటి వీడియో. బాగా రీఫ్రెష్ అవ్వడానికి, మనసు బాగుండడానికి, తేలిక అవడానికి బెస్ట్ మార్గం ఏదైనా ఉంది అంటే సముద్ర స్నానం, తర్వాత వాటర్ ఫాల్లో మనం ఎంజాయ్ చేయడం. నీళ్లు పైనుంచి పడేటప్పుడు వచ్చేటువంటి రీఫ్రెష్నెస్ ఎంత బాగుంటుందంటే అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఏ మాత్రం డిప్రెషన్ ఉన్నా, మనసు బాగాలేకపోయినా సరదాగా వాటర్ ఫాల్కి వెళ్ళిపోవడం చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పుత్తూరు దగ్గర నారాయణవనం రూట్లో Kailasa Kona అనేటువంటి వాటర్ ఫాల్ ఉంది. అక్కడ ఒక శివాలయం కూడా ఉంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాను. ఇప్పుడు ఇక్కడ నుంచి రికార్డ్ చేస్తాను, చూద్దాం నా ఎంజాయ్మెంట్. మీరు కూడా చూసి ఆనందించండి. సరే, బయలుదేరదామా? ఎవరన్నా రావాలనుకున్న వాళ్ళు పుత్తూరు నుంచి బ్రిడ్జ్ సైడ్ వచ్చిందనా, నారాయణవనం సైడ్ వచ్చిందనా లెఫ్ట్ తీసుకుంటే ఆల్మోస్ట్ ఒక పది కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఇక్కడ మీకు మీరు కెమెరాలో గమనించవచ్చు, ఆర్చ్ లాగా ఉంది కదా. ఈ ఆర్చ్ లోపల నుంచి కైలాసకోన వాటర్ఫాల్కి వెళ్ళొచ్చు. ఇది పూర్తిగా పాడుబడిన దానిలాగా ఉంది. ఏపీ టూరిజం డిపార్ట్మెంట్ కింద ఉంది, కానీ దీన్ని ఎవరు పెద్దగా పట్టించుకోవడం లేదు. ఏంటి అన్నదైతే అర్థం కావడం లేదు. ఎక్కువగా తమిళనాడు వాళ్ళు వస్తూ అంటారు, ఎందుకంటే తమిళనాడు వాళ్ళకైతే చాలా దగ్గరగా ఉంది కాబట్టి. రోడ్డు అయితే చాలా చిన్నది, పల్లెల పైన పోతుంది. ఇక్కడ నుంచి అంటే మెయిన్ రోడ్లోంచి లోపలికి వెళ్ళడానికి సుమారు ఒక మూడున్నర నుంచి నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. చూద్దాం ఈ అనుభవం. లాస్ట్లో నే నా అనుభవం కూడా చెప్తాను. ప్లేస్ అయితే అద్దిరిపోతుంది. ఇవన్నీ కూడా రీసార్ట్ అని చెప్పి రాసి పెట్టున్నారు. ఏసీ, నాన్ ఏసీ రూమ్స్ ఉన్నాయి. హనీమూన్ కపుల్స్కి అయితే స్పెషల్ అంట. ఏం చేద్దాం, ఇది కొత్తగా కట్టినట్టున్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇంతకుముందు అయితే లేదు. ఎంట్రన్స్ అయితే అదిరిపోయింది. ఎంట్రన్స్ ఏ విధంగా అయితే అదిరిపోయిందో వాటర్ ఫాల్ కూడా చాలా బాగుంటుంది. ఎండాకాలంలో కూడా నీళ్ళు వస్తూ ఉంటాయి. బాగా రీఫ్రెష్ అవ్వాలి, ఒక మంచి ఎంజాయ్మెంట్ ఫీల్ అవ్వాలనుకుంటే వాటర్ ఫాల్కి మించేటువంటి బెస్ట్ ప్లేస్ మరొకటి అయితే ఉండదు. కానీ సమస్య అంతా ఈ వాటర్ ఫాల్ కాడికి వస్తే కోతుల సమస్య. ఒక్క వస్తువు పెట్టిన చోట ఉంటుందని గ్యారంటీ లేదు. మన వస్తువులను మనమే భద్రపరుచుకోవాలి. ఇప్పుడు కోతుల రాజ్యంలోకి ఎంటర్ అవుతాను.
మనకు ఎదురుగా ఉండేది వాటర్ ఫాల్. ఇక్కడ కూడా ఎంట్రీ టికెట్ అయితే ఉంది. ఇంతకుముందు అయితే పది రూపాయలు తీసుకుంటున్నారు, ఇప్పుడు ఎంత తీసుకుంటారో అన్నది చూడాలి. ఒకవేళ డెవలప్మెంట్ కింద ఇంకేమైనా పెంచారో ఏమో తెలియదు. నేను ఇక్కడికి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడే రావడం. వాటర్ ఫాల్ దగ్గర పార్కింగ్ ఏరియాలో నేను ఉన్నాను. మన ముందర ఉండేది వాటర్ ఫాల్. ఇక్కడ చుట్టూ కొన్ని షాపులు అయితే ఉన్నాయి. ఇక్కడ తినడానికి మధ్యాహ్నం అప్పుడు ఫుడ్ కూడా దొరుకుతుంది. వెజ్ నాన్ వెజ్ రెండు. అక్కడ కొంతమంది వచ్చిందన్న బాడీకి నూనె పూసి మసాజ్ చేస్తున్నారు. దగ్గర వీరు రికార్డ్ చేస్తే బాగుండదు అని చెప్పి చెప్పి దూరం నుంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు ఎవరన్నా వచ్చినప్పుడు ట్రై చేయండి. తలకు నూనె రాసుకునిందన్న, బాడీ అంతా నూనె రాసుకునిందన్న తల మసాజ్ చేస్తారు. ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ ఫీల్ అనుభవిస్తేనే తెలుస్తుంది. నేను చాలాసార్లు ఇంట్లో మా అమ్మ నాకు అలా అలా స్నానం చేసే ముందు చేసేది. మా అమ్మ కానీ మా మామ కానీ వచ్చినప్పుడైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. గేట్ స్టార్టింగ్లో మురుకులు సజనిప్పట్లు అమ్ముతుంటారు. మూడు మూడైతే ఇరవై రూపాయలు. కోతి కోతి పిల్ల. ఏయ్ ఏమి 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 ఏం చెప్పు ఏం చెప్పు. ఇది ఎంట్రన్స్. టికెట్ కూడా మనకు అక్కడే ఇస్తారు. ఎంట్రన్స్లో ఉన్నటువంటి వ్యక్తి ఇస్తారు టికెట్. ఇది ఎంట్రన్స్. టికెట్ అయితే పది రూపాయలు. బాడీ మసాజ్కు మనిషికి నూట యాభై రూపాయలు తీసుకుంటారంట. అక్కడ వచ్చేటువంటి ఒక వ్యక్తి చెప్పాడు, అన్న మేము ఇదే మా ఊర్లో అయితే మనిషికి నాలుగు వందల యాభై రూపాయలు తీసుకుంటారు, అలాంటిది నూట యాభై రూపాయలు అన్నది మనిషికి చాలా చీపు. ఆల్మోస్ట్ మంచి నూనె మంచి నూనె పోసిందన్న ఒక అరగంట సేపు ఒళ్ళు మొత్తం మసాజ్ చేస్తారు, ఎక్సలెంట్గా ఉందని చెప్పి చెప్పి అక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది చెప్పుకొచ్చారు. సూపర్, వస్తే ఒకసారి ట్రై చేయండి.
హలో.
కోతులు ఫ్యాంటా తాగుతాయి ఈ విధంగా పైకెత్తుకొని. బాబా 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 సూపర్ కదా. తాగమ్మా, బాగా తాగు. ఇంకేది ఇంకొంచెం పైకెత్తు, ఇంకొంచెం పైకెత్తు. బాగుందా టేస్టా?
వచ్చి చెప్తాను, నాకేం తెలియదు అవన్నీ. అది వాడు రజనీ కూడా నేను చెప్తానే ఉంటా రజనీకి, రే అరవద్దురా అరవద్దురా అని.
Okay, you carry on.
నేను పోతా ఉన్నాను రా, ఇట్లా బయలుదేరి రారా పోదామని కూడా చెప్పిన వాడు.
ఒక పక్క మామిడికాయ తింటా, ఇంకో పక్క ఫ్యాంటా తాగుతుంది. Okay right.
అయితే నేనేం చెప్పలేను సత్య ప్రమాణంగా, అందుకే మునగతా ఉండా. నేను వచ్చి కూడా చెప్తాను కావాలంటే.
చాలామంది వస్తున్నారు, కానీ దురదృష్టం ఏంటంటే ఎక్కువ మంది తమిళ వాళ్ళే ఉన్నారు. లోపలికి వచ్చేవాళ్ళు ఎవరు కానీ ఉత్త చేతులతో రండి. పొరపాటున చేతులు ఏదైనా పెట్టుకొని వస్తే కోతులు దాడి చేస్తున్నాయి. మన ముందర ఎల్లో కలర్ డ్రెస్ ఉంది కదా పెద్దమ్మ, ఆమె పైన కూడా ఇదే విధంగా దాడి జరిగింది. ఇప్పుడు లక్కీగా బయటపడింది. ప్రశాంతమైనటువంటి నీళ్ళ శబ్దం, గల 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 అని చెప్పి చెప్పి అద్భుతంగా అనిపిస్తుంది. వాటర్ ఫాల్కి దగ్గరలో నాగాలమ్మ పడిగా, ఇక్కడ ఒక శివలింగం, పక్కన ఒక పాముల పుట్ట. ఇది చాలా బాగుంది చూడ్డానికి. పక్కన నాగమ్మ విగ్రహాలు. ఈ పెద్ద ఆవిడని చూసిన తర్వాత నాకు ఒక సినిమాలో ఒక డైలాగ్ గుర్తొస్తుంది. రేయ్, మీ తల్లిదండ్రులకు గుడులు కట్టించమని అడగలేదురా, కానీ ఆ గుడుల దగ్గర అడుక్కునే పరిస్థితి లేకుండా చూడండి రా అని చెప్పి చెప్పి ఓ ఏదో ఒక సినిమాలో ఒక డైలాగు ఈ సమయంలో నాకైతే గుర్తొచ్చింది. పాపం ఈ వయసులో అడుక్కొని తినడం అన్నది మనసుకు చాలా బాధ అనిపించింది. వాళ్ళు ఎంత గొప్పగా బతికారు, కానీ ఈరోజు గుడి మెట్ల పైన కూర్చునే పరిస్థితి. సింపుల్ అబ్బా, ధర్మం రక్షతి రక్షిత. ధర్మాన్ని మనం పాటిస్తే, లేకపోతే ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. ఆ ధర్మంలో చాలా విభాగాలు ఉంటాయి. వాటిని మనం సరి మన వాటిని మనం సరిగ్గా ఫాలో అయితే మన చిట్ట చివరి రోజులైతే బాగుంటాయి. వచ్చేసాం Kailasa Kona waterfall.
బండల మీద చాలామందికి కాళ్ళు జారుతాయి, కానీ నేను వేసుకున్న చెప్పులైతే ఎంత పాచిగా ఉన్నా సరే ఈ మోడల్ చెప్పులైతే అస్సలు బండల పైన కాళ్ళు అయితే జారవు. చుట్టూ బండలు మొత్తం చీలి ఒక పెద్ద జలపాతం ఏర్పడింది. ప్రకృతిని ఆ అందాన్ని చూడాలంటే ఆనందించేటువంటి మనసు కావాలబ్బా. ఆ మనసు లేకపోతే మాత్రం ప్రకృతి అందాన్ని మనం చూడలేం. పక్కన ఉన్నటువంటి కైలాసనాథ స్వామి దేవస్థానం, ఇక్కడ లోపల శివాలయం ఉంది. వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా దర్శనం చేసుకుంటే మంచిదని విన్నాను. కొంచెం దగ్గరికి వెళ్దాము, చూద్దాం. ఎంజాయ్ పండగ. ఓకే ఓకే ఉంటే ఎక్సలెంట్గా ఉండేది. వాటర్ బాటిల్లో వాటర్ బాటిల్లో వాటర్ బాటిల్లో కొంచెం ఉంటే ఎక్సలెంట్గా ఉండేది. ఎక్కడికన్నా వచ్చినప్పుడు కెమెరాలో రికార్డ్ చేయాలంటే భయం, ఎక్కడ ఏ లవర్సు ఏ అక్రమ సంబంధాలు రికార్డ్ అవుతాయో అని భయం. ఏంటో ఇది ఒక సమస్య నాకు. ఎవరు రికార్డ్ అవుతారో తెలియదు. ఈ మధ్య కూడా ఒక జంట అలా రికార్డ్ అయిపోయారు, అది వేరే ఛానల్లో. బట్ ఆ ఛానల్లో వీడియోస్ అయితే డిలీట్ చేసేస్తాను.
ఇక్కడ నేను గమనించిన బెస్ట్ విషయం ఏంటంటే ఆడవాళ్లకు బట్టలు మార్చుకోవడానికి ఒక రూమ్ ఇవ్వడం. ప్రతి చోట ఇలాంటి ఒకటి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. నిజంగానే ఈ గుళ్ళు కాడికి వస్తారా, నీళ్ళలో నానతారా, కానీ బట్టలు మార్చుకోవడానికి మాత్రం చాలా ఇబ్బంది. ఇక్కడ అలాంటి రూమ్ నేను చూడడం అయితే నాకైతే చాలా సంతోషం అనిపించింది.
நீ சொன்னதெல்லாம் கரெக்டு தான். மூடி மூடியா ஊத்தி இந்த மூடி தான்.
ఇక్కడ నేను గమనించిన బెస్ట్ విషయం ఏంటంటే ఆడవాళ్లకు బట్టలు మార్చుకోవడానికి ఒక రూమ్ ఇవ్వడం. ప్రతి చోట ఇలాంటి ఒకటి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. నిజంగానే ఈ గుళ్ళు కాడికి వస్తారా, నీళ్ళలో నానతారా, కానీ బట్టలు మార్చుకోవడానికి మాత్రం చాలా ఇబ్బంది. ఇక్కడ అలాంటి రూమ్ నేను చూడడం అయితే నాకైతే చాలా సంతోషం అనిపించింది.
நான் சொருகிறத நீ கேட்டுக்கணும், என்னை எதிர்த்து கேள்வி கேட்கக்கூடாது.
ఆలోచన చేయలేదు, లేకుంటే బొమ్మ నేను.